ఎండ తీవ్రత పెరుగుతోంది. ఉదయం పదిన్నర దాటితే బయటకు రావటానికి ప్రజలు జంకుతున్నారు. వ్యాపార కార్యకలాపాలు మందగించాయి. శీతల పానీయాలకు, చల్లని పదార్థాలకు గిరాకీ పెరిగింది. కొబ్బరి బొండాంల వినియోగం పెరుగుతోంది. వయసు పైబడిన వారు ఇంటికే పరిమితమవుతున్నారు. వేసవిలో ప్రజలు పడుతున్న ఇబ్బందులపై ప్రత్యేక రిపోర్ట్.
మండు వేసవి వచ్చేసింది. బయటికి వస్తే మాడు మండిపోతోంది. ఎండ తీవ్రత ప్రజలకు చిరాకు తెప్పిస్తోంది. చల్లదనాన్ని కోరుకుంటున్న ప్రజలు శీతల పానీయాలు, పదార్థాల వైపు దృష్టి సారిస్తున్నారు. కొబ్బరి బొండాల వ్యాపారులకు గిరాకీ పెరుగుతోంది. వ్యాపార కార్యకలాపాలు మందగించాయి. ఉదయం పదిన్నర దాటిందంటే జనం ఇంటికే పరిమితం అవుతున్నారు. సాయంత్రం నాలుగు గంటల తర్వాత గాని బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇంటి నుండి బయటకు వచ్చేవారు ఎండ తీవ్రతని అడ్డుకునే జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. పట్టణంలోనే కాదు, పరిసర గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పరిస్థితి కూడా ఇదే. రోడ్లన్నీ జనం లేక పలచబడ్డాయి. వ్యాపార సముదాయాలు వ్యాపారాలు లేక నీరసించిపోతున్నాయి. చల్లని శీతల పానీయాల వ్యాపారాలు జోరుగా సాగుతున్నాయి. రోజు రోజుకి పెరుగుతున్న వేసవి ఉష్ణోగ్రతలు ఏప్రిల్, జూన్ మాసాల్లో ఎలా ఉంటాయోనని భయపడిపోతున్న పరిస్థితులు ప్రజల్లో ఉంది.
ఎండ ఎండల తీవ్రతకి అసలు పది దాటితే అసలు రోడ్ల మీద జనం ఉండట్లేదు సార్. మా వ్యాపారం బాగా దారుణంగా ఉన్నాయి. ఒక రెండు మూడు నెలల నుంచి బాగా వ్యాపారం మరి బాగా ఇబ్బందిగా ఉంది. ఏం చెప్పినా కానీ ఎవరికి ఏ వ్యాపారం అయినా కానీ పెద్దగా ఫ్లోటింగ్ లేదండి. అసలు జనమే అసలు మార్కెట్ అసలు రావట్లేదు సార్.